జై గురుదత్త. అందరికీ దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు. త్రిమూర్తుల అవతారమైన శ్రీ దత్తాత్రేయ స్వామి జన్మదినం ఈరోజు. ఈరోజు ఎందుకు ప్రత్యేకం అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. దత్తాత్రేయుని జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటారు. ఇది పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. అత్రి మహాముని మహాపతివ్రత అనసూయల సంతానమే దత్తాత్రేయుడు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల అంశతో జన్మించిన అవతారమూర్తి. ఆయనలో జ్ఞానం, శక్తి, కరుణ ఇవి త్రిగుణాల రూపంలో ప్రతిఫలించాయి. దత్తాత్రేయ స్వామి ప్రపంచాన్ని గురువులుగా చూసే శక్తిని మనకు చూపారు. అందుకే ఆయనను ఆదిగురు, జగద్గురు అని ఆరాధిస్తారు. గురువు మార్గం జ్ఞానం, భక్తి, సేవ ఈ మూడు నిలిస్తే మన జీవితం కూడా పవిత్రమవుతుంది. ఈ దత్త జయంతి మనలోని అహంకారాన్ని తగ్గడానికి, మన మనస్సు ఉన్నత స్థితి చేరడానికి ధ్యానం మరియు దైవచింతన చేసుకుందాం. ఈ వీడియోని భక్తులందరికీ షేర్ చేసి దత్తస్వామి ఆశీస్సులు అందించండి. మరియు భగవద్గీత శ్లోకాల వివరణ అలాగే భక్తి వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Vasavi the divine vibes. జై గురుదత్త.
జై గురుదత్త శ్రీ గురుదత్త. జై గురుదత్త శ్రీ గురుదత్త. జై గురుదత్త శ్రీ గురుదత్త.